మీ పేరు చెప్పండి.
నా పేరు ఆల్చప్పనారాయణ యాదవ్. జాతీయ యాదవ ఐక్యవేదిక అధ్యక్షులుగా మేము సుమారుగా కొంతకాలం నుంచి విశాఖ జిల్లాలో ఉన్న శాంక్షన్ చేసిన, గత ప్రభుత్వం శాంక్షన్ చేయించిన యాదవ భవనం కోసం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో భాగంగా నిన్న ఏం జరిగిందంటే, వాళ్ళు సైట్ క్యాన్సిల్ చేశారు అనేసి మనకి మీడియా పరంగా వచ్చింది. దీని మీద సైట్ క్యాన్సిల్ ఏంటి, మేము ఒకటే అడుగుతున్నాం. ఒక్కొక్కరికి రెండేసి మూడేసి ఒక సామాజిక వర్గానికి రెండేసి మూడేసి భవనాలు ఉన్నాయి. మనకు అది ఉత్తరాంధ్ర భవనంగా గుర్తించి విశాఖపట్నం భవనంగా దీన్ని ఈ గవర్నమెంట్లో పల్లా శ్రీని గారు కానీ, ఒక వంశీకృష్ణ గారు కానీ, ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళు కట్టి కట్టి చూపించి దాన్ని క్యాన్సిల్ చేయకుండా ఉంటే ఉత్తరాంధ్ర భవనంగా ఉంటుందని. రెండోది ఏంటంటే, ఈవేళ విశాఖపట్నం ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక లోకేష్ గారు కానీ వస్తే ఈవేళ సెవెన్ హిల్స్ పక్కన ఉన్న పార్టీ ఆఫీసులో నైట్ హాల్ట్ ఉంటున్నారు. అలాగే ఉత్తరాంధ్ర ప్రజానీకానికి కానీ, విశాఖపట్నం ప్రజానీకానికి కానీ, ఒక వైద్యులకు కానీ, వైద్య సేవ చేయించుకోవడం కోసం వచ్చిన వాళ్ళకి కానీ, ఒక విద్యావంతులు కోచింగ్ సెంటర్లకు వచ్చిన పిల్లలకు కానీ ఆ ఎండాడ భవనాన్ని రోడ్డు పాయింట్గా ఉన్నది కాబట్టి ఈ ఎండాడ భవనాన్ని కొనసాగించాలని మేమైతే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే మూడో పాయింట్ ఏంటంటే, ఇది ఎవరిని అడిగి చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేయవలసి వచ్చింది? ఎవరినైనా మీరు కుల సంఘాలని, ఇవాళ కుల సంఘ లీడర్లుగా చెప్పుకున్న ప్రజాప్రతినిధులు, ఇవాళ కుల సంఘాల ప్రతినిధులుగా చెప్పుకున్న ప్రజాప్రతినిధులు ఎవరిని అడిగి చేశారండి ఇది మాట? ఎవరినైనా అడిగారా? ఏ సంఘాల లీడర్లైనా అడిగారా మీరు? అడగకన్నా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ చేతిలో పని ఉందని, మీ చేతిలో పవర్ ఉందని, పెన్ పవర్ ఉందని పెట్టేస్తే ప్రజలు ఊరుకుంటారా? యాదవులు చీకొడుతున్నారు మిమ్మల్ని. ఈవేళ వైకాపా పార్టీ ముందుకు వచ్చింది నిన్న. ఈ వైకాపా పార్టీ కూడా ఏమీ మాట్లాడలేదు. కనీసం పల్లా శ్రీని గారికి ఎంకరేజ్ చేసినట్టే మాట్లాడారు తప్పితాలు, పల్లా శ్రీని గారు డిస్కరేజ్ చేసినట్టు ఏం మాట్లాడలే. అక్కడ వద్దు ఇక్కడ కట్టండి, ఇక్కడ వద్దు అక్కడ కట్టండి అని చెప్పలేదు. మాకు అసలు అలా విషయమే చెప్పలేదు. విషయం చెప్పకన్నా ఏదో మాట్లాడితే ఎలా అవుతుందండి? దీని మీద మేమైతే గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
40 ఏళ్ళుగా డబ్బుల కోసం.
40 సంవత్సరాల నుంచి యాదవ్ భవనం కోసం అనేక కుల సంఘాల అధ్యక్షులు ఎవరెవరు, కోనకుంచయ్య గారు, మువ్వల సింహాద్రి గారు, ఇసరపాసు గారు, అలాగే కాదు, పల్లా సింహాచలంరావు గారు, ఒక ఒమ్ము సన్యాసరావు, ఈవేళ ఉన్న అక్రపని వెంకటరావు.